స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు డబ్ల్యూ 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 డాట్ గౌదర్పార్ డాట్ కామ్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి నమస్తే రమగారు నమస్తే జయ రమగారు ఏదైనా ఒక పెద్ద కథ పెద్ద కథ చాలా రోజుల క్రితం నండూరి రామ్మోహన్ రావు గారు ఈ పేరు మీకు తెలుసు కదా వారి అమ్మాయి నాతో మాట్లాడారు ఓకే మా నాన్నగారు రాసిన ఫలానా కథ అని ఆ ఫలానా ఏమిటో నేను ఎంత తనకు చచ్చినా ఇప్పుడు నాకు గుర్తు రావటం ఓకే ఆ రోజు చెప్పారు అతను ఆ రోజు ఆవిడ మాట్లాడారు ఆక ఆ పుస్తకం ఉందా మీ దగ్గర అని అడిగారు కానీ నేను ఎలా పొరపాటు చేశానో ఆవిడ పేరు నేను ఫోన్లో నోట్ చేసుకోవాలి ఆ తర్వాత కొన్ని వేల లక్షల కాల్స్ మెసేజుల్లో లక్షలు వేరే ఉన్నాయి కానీ ఆవిడ పేరు మిస్ కొట్టేశాను ఈ కొత్త కథ ఈ కథ చూసిన తర్వాత నేను చెప్పబోయే కథ చూశాక ఆవిడ చాలా గుర్తొస్తున్నారు వాళ్ళు బోల్సేపు కబుర్లు చెప్పుకున్నాం మేము ఓకే ఎంతసేపు కబుర్లు చెప్పామో బహుశా ఈ వీడియో చూసాకైనా ఆవిడ మళ్ళీ నాకు ఫోన్ చేస్తే బాగుండు అనుకుంటా ఎట్లా మిస్ చేశానో అదే ఒక్కోసారి ఏం చేస్తున్నానంటే తెలుగులో కొన్ని పేర్లు రాసిపెట్టుకుంటున్నా కొంచెం సమీపంలో చూశాను ఒక మూడు నాలుగు నెలల గ్యాప్లో గుర్తుండి చూసేస్తాను ఆవిడ నాతో మాట్లాడి ఈజీగా ఒక సంవత్సరం అయిందని అనుకుంటున్నాను ఓకే దాంతో మిస్ అయిపోయింది ఆవిడ అడిగింది ఇదేనో కాదో కూడా నాకు గుర్తులేదు చిలుక చెప్పిన రహస్యం నండూరు రామ్మోహన్ రావు గారు చాలా మంచి మంచి ఇంగ్లీషు పుస్తకాలు పిల్లలవి తెలుగులోకి చేశారు టామ్ సాయరు హక్కల్ బరిఫిను టామ్ మామ ఇల్లు ఇలాంటివి వాటితో పాటుగా ఆయన కొన్ని కథలు కూడా రాశారు ఆ రాసిన కథల్లో ఇది ఒక కథ ఓకే అండి ఏమంటారు చిలుక చెప్పిన రహస్యం మరి భాష భలే బాగుంటుంది అవునండి చాలా సింపుల్గా ఉంటుంది ఆ పాత కథే అవడానికి ఇది ట్వెల్వ్లో వేశారు ఓకే పన్నెండులో ప పబ్లిష్ అయింది పుస్తకము కొంచెం చిరుగు చిరుగ్గా ఉన్న బుక్కే కనపడింది నాకు సరే కథ బాగుంది సరే వారి పేరు చెప్పి చెప్పేసేయొచ్చు పబ్లిషర్స్ పేజీ కూడా లేదు అది దాంట్లో ఒక తారీఖు వేసింది కాబట్టి అది పన్నెండులో వేసింది అని అనుకుంటున్నాను నేను ఓకే పన్నెండులో వేసారు అని ముందు పేజీ కూడా పోయింది కాస్త పాతగా ఉన్న పుస్తకం ఎక్కడ సంపాదించారు ఏవో పాత పుస్తకాలు వస్తే కొంతమంది ఎవరో పంపిస్తూ ఉంటారు కదా అట్లా వచ్చింది అనమాట సరే బాగుంది కథ ఇదేంటంటే ఉజ్జయిని నగరానికి సంబంధించిన కథ ఒక నాలుగైదు భాగాలు వస్తుంది కొంచెం నిదానంగా వెళ్తే అలాగే ఉజ్జయిని నగరానికి విక్రమసేనుడని రాజుగారు ఉండేవారు ఈ విక్రమసేనుడికి వివాహమైంది సంతానం కలగల రెండో పెళ్లి చేసుకున్నారు రెండో భార్యకి సంతానం కలగలేదు మూడో పెళ్లి ఇప్పుడు ఇప్పటి రోజుల్లోలాగా ఇద్దరు భార్యలకి పిల్లలు పుట్టలేదు ఏమిటి అని ముందు ఈయన్ని టెస్ట్ చేసే రోజులు కావు కదా అవి మూడో పెళ్లి చేసుకున్నారు కానీ కొంతకాలానికి మూడో భార్య గర్భవతి అవుతుంది ఓకే పెద్ద భార్యలు జరిగి ఉళ్ళు మండిపోయింది ఇది ఒకటి వచ్చింది కొత్తగా కంటానికి అనిపించింది పాప వాళ్ళకి సరే కొద్ది రోజు కాలం అయింది సరిగ్గా ఈవిడ చిన్న రాణి ఆ మూడో రాణి గారు కనబోయే సమయానికి రాజుగారు ఎక్కడికో వెళ్ళాడు అని రాల వీళ్ళు ఏం చేశారు పెద్ద రాణులు ఇద్దరు ఆలోచిపడి ఏం చేశారు పుట్టగానే పుట్టిన పిల్లవాడిని తీసేశారు ఒక చచ్చిపోయిన కుక్క పిల్లని ఆవిడ పక్కలో పడుకోబెట్టారు కుక్క పిల్లని పడుకోబెట్టి ఈ పిల్లాని ఏం చేశారు ఒక తొట్టెలో పెట్టి ఒక బాక్స్ లాంటి దాంట్లో నదిలో వదిలిపెట్టారు ఈ నది ఏమిటి క్షిప్ర క్షిప్రా అంటారు ఎస్హెచ్ఐ అనమాట మెల్లికస్రాలో వదిలేదు వదిలితే ఏమైంది ఆ వదిలింది మునగల తేలుకుంటూ పోయింది రాజుగారు వచ్చాడు చూసుకోడు చూసే ఇదిగోండి మీకు మీ ముద్దల గారాబ బిడ్డని చచ్చిపోయిన పిల్లని చూపిస్తే ఆయన కుక్క కుక్కపిల్ల పుట్టడం ఏమిటి అది కూడా చచ్చిపోయింది రాణి పొగిలి పొగిలి ఏడ్చింది రాజుగారు చాలా దిగులు పడ్డాడు కుక్క నవతలు పారేశారు అయ్యో ఇదే నా కర్మ ఇలా జరిగింది అని చాలా బాధపడ్డారు రాణులు ఇద్దరు కిచకచాను నవ్వుకున్నారు వాళ్ళ దాని వాళ్ళు నిశ్శబ్దంగా ఉన్నారు ఈ క్షిప్రా నదిలో వేశారు కదా పిల్లవాడిని బుట్టలు పెట్టి అది అలా తేలుకుంటూ ఎక్కడికో సిటెళ్తే అటు వెళ్తుంది నదీ ప్రవాహం వెంబడి అయితే ఈ ప్రవాహం వెంబడి రాజుగారికి సంబంధించిన పళ్ళ తోటలు అవి ఉన్నాయి ఈ తోటల్లో పనిచేసే ఆయన సుజనమిత్రుడని ఒక ఆయన ఆ తోట హెడ్ అధికారి ఆయన సిప్రానదిలో తెల్లవారుచామున కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్ళి చూస్తే అది తేలుతూ కనపడుతున్నాను ఏమిట్రా ఇది అని చూస్తే పసిపిల్లాడు రోదన వినపడింది ఈయన పరిగెత్తుకుంటూ నదిలో దుగి లాక్కొచ్చాడు దగ్గరికి చూస్తే ముద్దలు మూట కట్టే పిల్లవాడు ఉన్నాడు అప్పుడే పుట్టిన పసికందు ఆయన తెల్లబోయాడు ఆ బుట్ట యువతలకు లాగా ఆ పిల్లాడిని ఎత్తుకొచ్చాడు వాళ్ళకి చాలా కాలంగా పిల్లలు లేరు ఈ చంటి బిడ్డను చూసేసరి కేరింతలు కొట్టేసింది భార్య ఆనందంతో దేవుడే ఇచ్చాడు మనకి నా పూజలు ఫలించి ఇచ్చాడని ఆవిడే కాదు నా ప్రార్థనల్ని మరణించి ఇచ్చాడని ఆయన చివరికి మొత్తానికి దేవుడు ఒక పిల్లాడిని ఇచ్చాడు ఈ ఇచ్చిన పిల్లవాడిని దేవదత్తుడు అని పేరు పెట్టి ఆ పురిటి కందుని పెంచుకోవటం పెట్టారు రెండు మూడు సంవత్సరాలు భారంగా గడిచాయి రాజుగారికి వీళ్ళు ఉత్సాహంగానే ఉన్నారు పిల్లాడు దొరికాడు కదా అక్కడ రాజుగారి ఇంట్లో భారంగా గడిచింది మళ్ళీ మూడో రాణి గారు గర్భవతి అయింది రాణుల కొళ్ళు మండింది మళ్ళీ మరలైతేంది ఈవిడ దీని సంగతి చూడాలనుకున్నారు ఈసారి కూడా ఏం చేశారు దాదుల్ని మాట్లాడుకుని పురిటికందు ఆడపిల్ల పుట్టిన తీశారు పిల్లని తీసేశారు ఇంకో చచ్చనికొక పిల్లని అక్కడ పెట్టారు అప్పుడు కూడా ఆ రాజు బయటికి వెళ్ళారు బయటికి వెళ్ళాలా తెలుసుకున్నాడు కానీ ఆ వాళ్ళు లోపల వీళ్ళు దాదుల్ని మేనేజ్ చేసేసారు వీళ్ళు పిల్లని మళ్ళీ బుట్టలో పెట్టారు క్షిప్రానదిలో వదిలిపెట్టారు మునిగిపోతుంది ఎక్కడో చోట బుట్ట మనమే ముంచిన పాపం వద్దనుకున్నారు అది ఇందులో కొంచెం ఆలోచన చేశారు మళ్ళీ నీళ్ళలో వీళ్ళే స్వయంగా ముంచారనుకో పాపం అదే తేలుకుంటూ పోయి ఎప్పుడో వాడే ఎక్కడో చోట మునిగిపోతాడు అందుకని పైగా ఈ ఊళ్ళోనే ఏదైనా చేశారనుకో రాణిగారు ఎక్కడికైనా వెళ్తే అందరికీ తెలిసిపోతుంది ఈ ఊళ్ళో చేస్తే తంటి బిడ్డ బయటపడేసరికి అలా అనుమానం వస్తుంది ఆ షిప్ ఎక్కడెక్కడ ఎక్కడెక్కడో వెళుతుంది అది ఆ వెళ్లే దాంట్లో పడిపోతే ఎక్కడో ఏదో అవుతుంది ఎవరో ఎవరికి తెలుసు అందుకని మళ్ళీ చచ్చని ఒకవెళ్ళని పెట్టారు పిల్లని వదిలిపెట్టేశారు రాజుగారి ఒక పిల్లని చూసి ఇలా చాలా దుఃఖపడ్డాడు ఇదేమిటి నా కర్మ ఇలా కాలేదన్నాడు చి నీ మొహం చూడకూడదు నీ వల్ల నాకు చెడ్డ పేరు వచ్చిందని రాణిని మూడో రాణిని దుఃఖం ఏడ్చి మొత్తుకుంటున్న ఆవిడ్ని తీసిపోయి కారాగారంలో ఒక అంటే ఒక పాతాళ గృహంలో పడేసేసారు ఇంకా ఆవిడ మొహం చూడాల ఇద్దరు పిల్లలు పుట్టినా ఆవిడ ఆ పనే అదే అయిపోయింది ఈ సిప్రా నదిలో తేలుకుంటూ పోయింది మళ్ళీ సూజనమిత్రుడికే కనపడింది వాళ్ళ ఆశ్చర్యపోయారు నాలుగేళ్ళకి ఒకసారి దేవుడు పిల్లని ఇస్తున్నాడు అని అనుకుని చూస్తే ఆడపిల్ల కనబడింది చంద్రుడి కాంతితో పోలే కాంతి కలిగిన పిల్ల అందుకని దానికి చంద్రావతి అని పేరు పెట్టుకున్నారు ఆ దేవదత్తుడిని ఈ చంద్రావతిని పెంచుకోవటం మొదలుపెట్టాడు పిల్లాడు బ్రైట్గా ఉండేవాడు పిల్ల అందగత్తే పిల్లాడు చాలా యాక్టివ్గా ఉండేవాడు ఈయనేం చేశాడు చిన్న అధికారి వాళ్ళకి పెద్ద పెద్ద సంపాదనలు ఏమి ఉండవు మామూలు వాళ్ళు అంతే కష్టపడి పని చేసుకోవాలి మరి ఈయన ఏం చేశాడు చుట్టుపక్కల వాళ్ళలో ఇ సై సైనిక విద్యలు అస్త్ర విద్యలు వచ్చిన ఒక భటుడిని మాట్లాడుకుని పిల్లాడికి అసలు అన్నీ నేర్పించాడు కసకత్తి సాము అవి నేర్పించాడు కసకత్తి తిప్పటం వచ్చు వాడికి డాలాడ్డం పెట్టుకోవటం వచ్చు కొంత కొంత వీర విద్యలు నేర్పాడు అక్కడి నుంచి పిల్లకేమో ఈ దేవాలయాల దగ్గర దేవదాసీలు వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి పళ్ళు కాయలు కూరలు సప్లై చేసి పిల్లకి కాస్త చక్కగా సంగీతము వీణ అన్నీ నేర్పించుకున్నారు అంతే విద్యలు ఏదో చదివిచ్చారు పిల్లల్ని కాస్త పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి వీళ్ళు రోజు అనుకునేవాళ్ళు ఈ పిల్లలు మన పిల్లలు కాదు అని చెప్పాలని ఉండేది వాళ్ళకి చెపితే ఏమవుతుందో అని భయం పిల్లలు తట్టుకోలేరని ఈ అమ్మా నాన్నని తప్పిస్తే ఇంకో ప్రపంచం ఎరగరు వాళ్ళు ఏదో చదువుకోవడానికి వాటికి వెళ్తారు అంతే చుట్టాలు పక్కాలు ఏదో కొద్ది మంది ఉన్నారు పెద్ద ప్రపంచం లేదు వాళ్ళకి పిల్లలు బెంగ పెట్టుకుంటారు బెంగపెట్టుకుంటారునే అట్ట అట్ట చూస్తూ చూస్తూనే చెప్దాం చెప్దాం ఈ పుట్టినరోజుకి చెప్దాం ఈ పుట్టినరోజుకి చెప్దామని అన్ని పుట్టినరోజులు గడిపి పిల్లాడికి ఇరవై ఏళ్ళు వచ్చేదాకా చెప్పలేక ఈ ఇరవై ఏళ్ళ అబ్బాయికి ఆ పిల్లలకు పదహారేళ్ళు వచ్చినాయి మరి ఒకరోజు సడన్గా మిత్రుడు మరణించాడు కాలక్రమాన్ని వాళ్ళ వృద్ధులు పెద్దవాళ్ళు గత కాలం పిల్లలు లేక వీళ్ళు దొరికారు వాళ్ళకి ఆ సుజన్ మిత్రుడు పోయిన మూడు నాలుగు నెలల తేడాతోటి తల్లి కూడా పోయి మిత్రుడు లేకపోవడంతో వీళ్ళకి అంతటిదాకా దాచుకున్న డబ్బు నాలుగైదు నెలలు తినడానికి సరిపోయింది ఉద్యోగం లేదు అతను పోయాడంటే ఇక జీతం రాదు ఏదో సిప్రా నది పడిన చిన్న గూడుతోటి ఉండేవాళ్ళు తోటమాలి వాళ్ళు అక్కడి నుంచి ఆ తల్లి కూడా చనిపోయింది ఆవిడకి దిగులుగా ఉండేది అయ్యో పిల్లలకి రహస్యం తండ్రి ఉంటే చెప్పేవాడు నేను ఎట్లా చెప్తాను అని పోయిన దిగులు రహస్యం దాచామన్న దిగులు రెండు దిగుళ్లతో ఆవిడ పోయింది వీళ్ళిద్దరూ మిగిలిపోయారు ఏదో ఉన్నవి మన్నవి పెట్టుకుని కొంతకాలం తిన్నాక అంటే కుర్రాడు మరి ఎంతకాలం ఇలా ఉంటాము నేను తోటల మీద వాటి మీద పని చేయలేను ఏదో వేరే విద్యలు నేర్చుకున్నాం రాజుగారు చాలా గొప్పవాడని అందరూ చెప్పుకుంటారు రాజు దగ్గరికి వెళ్ళి ఏదైనా పని చూసుకొస్తానని చెప్పి వెళ్ళాడు చెల్లెలకి వెళ్ళాడు వెళ్ళేసరికల్లా సరే చాలా పొడుగు ఆజానుబాహుగా ఉంటాడు దేవదత్తుడు వాడు రాచపుట కదా కాస్త ప్రత్యేకంగా కనబడతాడు సాధారణమైన బట్టలు కానీ వాడి ప్రత్యేకమైన స్ఫురద్రూపు వెళ్ళాడు వెళ్తే సరే రాజుగారి దగ్గర లోపల సభాసదులు అందరూ ఉండగానే రాజు సభలో ఉంటాడు రోజు లోపలికి వెళ్ళే వెళ్ళి రాజుగారికి నమస్కారం చేస్తే రాజుకే ఆశ్చర్యం వేస్తాను పిల్లని చూస్తే ఏదో బాగుందనిపించింది అయితే ఏం చెప్పాడంటే నేను తోటల అధికారి సుజనమిత్రుడి కుమారుణ్ణి మా నాన్నగారు చనిపోయారు మీకు తెలుసు కదా ఏదైనా ఒక ఉద్యోగం మీ దగ్గర మిమ్మల్ని అడిగి చేసుకుందామని వచ్చాను అన్నాడు అనేసరికల్లా ఈ రాజుకు ఒక మంత్రి ఉన్నాడు రణవర్మ ఆయన పేరు ఆయనకి ఏంటంటే ఇలా చిన్న చిన్న వాళ్ళంటే ఆయన గిట్టదనమాట పైగా డైరెక్ట్గా రాజుని అడిగితే ఆయనకు నచ్చలేదు నన్ను కదా ఆశ్రయించాలి మంత్రిని ఎడేం ఉద్యోగాలు పోసు కూచలేదు అన్నాడు పాపమనే సరు కల ఇతను అన్నాడు మా తండ్రి మిమ్మల్ని ఆశ్రయించి బతికాడు బతికిన నాళ్ళు మీకోసమే పనిచేశాడు ఆయన అకస్మాత్తుగా మరణిస్తే ఆయన సంతానాన్ని మమ్మల్ని ఆదుకునే పని రాసుదే కదా పైగా నాకు తోటమాలి పని వద్దు నాకు విద్యలు వచ్చు అస్త్రశస్త్ర విద్యలు వచ్చు కావాలంటే పరీక్ష చేయండి మీరు ఏ పని ఇచ్చినా సంతోషంగా చేస్తాను నేను కాకుండా మా చెల్లెలు కూడా ఉంది మేమిద్దరం బతకాలి కదా మరి మా తండ్రి మీ సేవలోనే మరణించాడు కదా అంటే ఆయన ఏదో కసురుకున్నట్టు మాట్లాడతాడు మంత్రి మాట్లాడే సరికాల కుర్రాడంటాడు నువ్వు నోరు మూసుకో నేను నీతో మాట్లాడటం లేదు నువ్వు ఉన్నప్పుడు నేను నీతో మాట్లాడాలి నేను రాజు ఉన్నప్పుడు నీతో ఎందుకు మాట్లాడాలి నువ్వు నా మధ్యలో ఎందుకు వస్తావు రాజుకి సేవకుడికి మధ్యలోకి నువ్వు రావడానికి లేదు నేను ప్రజల్లో ఒకడిని నువ్వు మాటలు మానేస్తే మేము మాట్లాడుకుంటాము అనే సరికల్ ఆయన బంధించండి బియ్యం అనేసరికి కత్తి దూసేటి అబ్బాయి కత్తి దూసి నేను దాన్ని అసలు కత్తి దూయాలనే లేదు కత్తి దూసేలాంటి పరిస్థితి తీసుకొస్తున్నాడు ఇతను కావాలంటే టెస్ట్ చేసుకోండి అని చెప్తున్నా కదా పరీక్షించండి నాకు అవకాశం ఇవ్వాలి కదా నాకు నేను నాకు ఒక వచ్చు పరీక్షించి నాకు సరిపడే ఉద్యోగమే ఇవ్వండి పరీక్షించి నేను ఓడిపోతే పోనీ మేము ఇవ్వమని చెప్పచ్చు అనే సరు కళ్ళు రాజుగారు కొంచెం తెప్పరి మంత్రిని ఆగమని ఏమన్నాడు సరే నువ్వు ఎవరితోటైనా పోరాడగలవంటే పోరాడతానన్నాడు సరే ఇంచుమించుగా నీ వయసు వాడే ఉన్నాడు రణవర్మ కొడుకు ఓకే జయచంద్రుడు ఆ దూరంగా అక్కడ నిలబడ్డాడు కిటికీ దగ్గర ఉన్నాడు చూడు ఆ అబ్బాయితోటి పోరాడు మీ ఇద్దరు యుద్ధం చేసి నువ్వు కనుక గెలిస్తే అప్పుడు నీ ఉద్యోగం సంగతి అన్నాడు ఈ సభని ఆనుకునే ఒక పెద్ద ప్రాంగణం లాంటిది క్రీడా ప్రాంగణం ఇక్కడ ఏదైనా చిన్న యుద్ధాలు అవి సంభవించినప్పుడు అది ఇట్లా పోటీలు వచ్చినప్పుడు ఈ సభలో ఉన్న జనమంతా అందులోకి షిఫ్ట్ అవుతారు సరే ఆ కుర్రాడు వచ్చాడు ఆ కుర్రాడు ఇతని కంటే ఓ రెండేళ్ళు మూడేళ్ళు పెద్దవాడు ఇటు కొంచెం చిన్నవాడు కదా ఇరవై ఏళ్ళవాడు వాడు ఓ రెండేళ్ళు పెద్దవాడు జయచంద్రుడు వీడు సన్నగా పొడుగ్గా చూవలాగా ఉన్నవాడు అబ్బాయి అతను కొంచెం పాలు వెన్న మీగడలతోటి పెరిగాడు వీళ్ళేమో మామూలు కష్ట కాయకష్టం చేసుకునే ఇంట్లో వాళ్ళు కదా కొంచెం నాజుగ్గా కనపడుతున్నాడు కానీ బలంగా ఉన్నాడు కొంచెం స్టైలిష్గా ఉంటాడు పైగా బట్టలు అవి మంచివి వీడికి ఏముంది కొంచెం అక్కడక్కడ చిరుగులు పడిన సామాన్యమైన రంగు బట్టలు ఈ అబ్బాయివి రాజుగారి ఇళ్లలో ఉండే బట్టలు వీళ్ళవి వేరుగా ఉంటాయి కదా సరే ఇద్దరు క్రీడా ప్రాంగణంలోకి వెళ్ళారు బ్రహ్మాండంగా యుద్ధం చేశారు కత్తి యుద్ధం ఈ జయచంద్రుడు దేవదత్తుడు దెబ్బ ఎట్లా ఉంటుందంటే కత్తి డాలు విరిగిపోయే అంత బలమైన దెబ్బలు మొరటివాడు కాయ కష్టంతో పెరిగిన వాడు అతనికి తోటి లాఘవంగా అంటే పెద్ద గురువుల దగ్గర నేర్చుకోవటం వల్ల తప్పించుకోవటం వచ్చు మెలకువలు మెలకువలు బాగా తెలుస్తాయి వాడు మెలకువతోటి వీడు బలంతో చచ్చేలా యుద్ధం చేశారు ఒక దశలో ఇద్దరి కత్తులు విరిగిపోయింది కత్తులు విరిగిపోయేసరికల్లా అందరూ నిర్ఘాంతపోయారు ఈ కుర్రాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు నువ్వు ఎంత బాగా ఫైట్ చేసావంటే నువ్వెంత బాగా ఫైట్ ఒకళ్ళనొకరు మెచ్చుకుంటారనమాట రాజుగారు చాలా సంతోషించి ఏమన్నాడు అశ్వదళానికి అధిపత్యం చేస్తున్నాం అశ్వశాల అధ్యక్షుడు గుర్రాలు కొంటం అమ్మటం ఇలాంటి పనులు చేయాలి ఈ పనులలో ఉండమని పెట్టుకున్నారు అక్కడి నుంచి వీళ్ళిద్దరూ చాలా స్నేహితులయ్యారు మీ నాన్న ఏమిటి అట్లా ఎందుకు బిహేవ్ చేస్తాడని ఎడమెంట్గా చేస్తాడు ఆ రణవర్మ మంత్రి ఆయన అంతే ఆయన ధనం లేని వాళ్ళని మనుషుల్లాగా చూడ్డు పైగా వేరు చిన్న జాతులు అంటే పని చేసుకునే వాళ్ళు కదా వాళ్ళ మీద ఒక చిన్న చూపు నీకు అంటాడు నాకు అలాంటివేం లేవు నా ఉద్దేశం అది కాదు మనుషులు ఎవరైనా మనుషులే మనం వేసుకునే బట్టల్లాగా మనం వేసుకునే జాతులు కూడాను అని చెప్తాడు అవి ఆ రోజు నుంచి వీళ్ళిద్దరూ చాలా ఫ్రెండ్షిప్గా ఉంటారు జయచంద్రుడు దేవదత్తుడు రణవర్మకి చాలా మంటగా ఉంటుంది కానీ సరే ఏదో అవకాశాన్ని కొడుకు గెలవకపోవటం ఓడిపోవటంతో సమానంగా భావిస్తాడు వాడితో మాట్లాడద్దు వెళ్ళొద్దు అంటాడు కానీ వీడు బెండె కుర్రాడు వీళ్ళిద్దరూ కలిసి తిరుగుతూ ఉంటారు బాగా ఉద్యోగంలో చక్కగా స్థిరపడతాడు ఏడెనిమిది నెలలు పది నెలలు అయిపోతుంది ఒకరోజు జయచంద్రుడు దేవదత్తుని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్తాడు అక్కడ ఈ అమ్మాయిని చూస్తాడు చంద్రావతి పిల్ల మహాందమైన పిల్ల చాలా అందంగా ఉంటుంది చక్కగా వీణ వాయిస్తుంది ఇక అమ్మాయికి అతుక్కుపోతాడు ఈ అబ్బాయి ఈ పిల్లతో ప్రేమలో పడతాడు చెప్తాడు మీ చెల్లెని ప్రేమించాను అంటే మా మీ నాన్న మా పిల్లని చేసుకోవడానికి ఒప్పుకోడు మీ నాన్న ఒప్పుకోడు అంటాడు చూద్దాం అనుకుంటారు ఇది ఇలా ఉంటుండగా ఒక విచిత్రమైన సంఘటన జరుగుతుంది వచ్చే భాగంలో తెలుసుకుందాం దా ఓ సస్పెన్స్ రైట్ అమ్మగారు నమస్తే నమస్తే